ఎట్లుందే?
సూపర్ ఉంది, mind relaxing.
Hi, good evening, welcome back to my channel SumaCooks. So ఈరోజు మా ఆయన ఈరోజు సాటర్డే కదా, బిర్యానీ వచ్చేసాడు. సో ఈవినింగ్ చల్లగా ఉంది కాబట్టి మనము కొంచెం టీ చేసుకుందామని చెప్పినాడు. సో ఇప్పుడు నేను మీకు టీ రెసిపీ చూపిస్తాను నా స్టైల్లో. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. Stay tune, subscribe my channel, please like and share. ఒక డిస్కషన్ జరుగుతుంది, మీకు చూపిస్తాను. సీరియస్ డిస్కషన్ జరుగుతుంది. సో మనం టైంపాస్ చేయకుండా వీడియోలో ఎంటర్ అయిపోదాం. సో కడాయి పెట్టుకున్నాము, కొంచెం ఒక గ్లాసు మిల్క్ వేసుకున్నాము, ఇంకో గ్లాసు. సో ఇప్పుడు మనము గ్యాస్ ఆన్ చేసుకున్నాము, చక్కెర వేసుకుందాము. 1, 2, 3, 4, 4 స్పూన్స్ షుగర్ వేసుకుందాము. పాలు పొంగుకొచ్చింది కదా, ఇప్పుడు మనము విలాయిచి వేసుకుందాము. ఒకసారి కలిపెట్టేసుకుందాము, కరెక్ట్గా మిక్స్ అవుతుంది. సో బాయిల్ అయింది. నెక్స్ట్ చాయ్ పత్తి వేసుకుందాము. దీన్ని నెక్స్ట్ నేను ఒక సీక్రెట్ రెసిపీ చెప్తాను. సో ఇది కలర్ వచ్చే వరకు బాగా ఉడికించుకుందాము. దీన్ని నెక్స్ట్ నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్తాను, అది వేసుకోండి. టీ కలర్ కూడా ఎన్హాన్స్ అవుతుంది, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. నేను అది నెక్స్ట్ చెప్తాను, నోట్ డౌన్ చేసుకోండి. చూడండి కలర్ టేస్ట్ అయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏదో కాదు, బూస్ట్. బూస్ట్ ఒక స్పూన్ వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు ఇది కలిపెట్టుకుంటాము. జస్ట్ ఇలా మిక్స్ చేసుకుంటే చాలు. టేస్ట్ అయితే చోకోటీ లాగా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి కొంచెం చిక్కదనం ఉంటుంది పాలు కొంచెం చిక్కగా అవుతాయి, సూపర్ ఉంటుంది ఇది టేస్ట్. చూడండి కలర్ అప్పుడే చేంజ్ అయింది, ఎంత బాగుంది చూడండి టేస్ట్, సారీ కలర్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి, టీ కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. చోకో టీ అని బయట అమ్ముతారు కదండి, అదేమో కాదు, బూస్ట్ వేసిస్తారు. ఇదే టేస్ట్ నేను చేసింటే ఊటీలో అది కొంచెం వేరే ఉండే పౌడరు. సో ఇప్పుడైతే అది లేదు కాబట్టి నేను బూస్ట్ చేసుకుంటాను రొంత చోకో టీలా టేస్ట్ వచ్చేకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఉడికింది కదా, మనం దింపేసుకుందాము. So tasty tasty tea ready అయింది. టేస్టీ టేస్టీ టీ రెడీ అయింది చూడండి, ఎంత బాగుందో, చిక్కగా ఉంటుంది టీ. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎట్లుందే?
సూపర్ ఉంది, మైండ్ రిలాక్సింగ్.